మీద ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచెస్ మీద డౌట్ లేదు శాస్త్రి గారంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే చిన్నప్పటి నుంచే నాది మా నాన్న పోలి భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే దాన్ని ముక్కలు లుగా నరికి నాగప్పకు పార్సల్ చేయంరా Yeah! आउ न <laughs> ఆ ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవలేదు చెప్పుండా వాడికి ఒంటిగా పంపొద్దని క్రౌడు కలేజా అన్నాడు మా సార్ చెప్పిందే కరెక్ట్ నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్ గా వచ్చింది అదే మీరు ఒక వంద మందిని పంపించుంటే వాడు కాపాడతాడని వీడు వీడు కాపాడతాడని వాడు కన్ఫ్యూషన్ లో వదిలేసి ఉంటే తొక్కేసలాట్లో భక్తుడు మృతిలో ఉండేది అమ్మే పరిస్థితి అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా ఆడిగట్ట తెలిసిపోయింది అది నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్ నువ్వే పోయి నువ్వే గాడి ధైర్యాన్ని చంపేద్దాం అనుకున్నాను ఎప్పుడు అటాక్ చేస్తాడని మనోభయపడం కాదు సార్ ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను అందుకే కెలికి మరీ రప్పించాను చావుకి అండ్ ఇప్పించి పంపించాను నేను చేసిన తప్పు అనిపిస్తే మా సారి ఫోన్ కొట్టండి కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి ఎక్స్క్యూజ్ మీ సార్ సీఎం గారు లైన్లో ఉన్నారు ఆ సార్ అట్నే సార్ ఓ తూరి డీజీపీని పిలిపిస్తా నన్ను చూసుకుంటాను సార్ పాప వచ్చి ఉండాలి సార్ ఈ ఆదివారము డిన్నర్కి ఇంటికాడికి వస్తాంలే సార్ సరే సార్ ఏమప్ప సార్ ఆ డీజీపీని చాంబర్ పిలు ఎస్పీ మహేష్ చంద్ర ట్రాన్స్ఫర్ చూడాలా ఏం తల్లి ఇంటికాడికి వచ్చి కూడా గుడ్డు బ్రెడ్ తింటుండవేంది ఏ పూరిడో పొంగలో తినబండలా అదేదో క్రాష్ డయట్ అంటండి

చూసావా తల్లి మా పరిస్థితి ఎగ్జాక్ట్లీ అన్నయ్య రేపు ఆడియన్స్ కూడా అలాగే షాక్ అవుతారు స్క్రీన్ లో చించేస్తారు నా యాక్టింగ్ చూసి అవును బాబు గారు మీ ముందు కొంచెం షై ఫీల్ అవుతారు గానీ ఈలో మంచి యాక్టివ్ దాగున్నారు తెలనాల్లో అందుకే పడిపోయినట్టుంది అవును పెద్ద నాన్న సూపర్ మ్యాన్ డ్రెస్ చేస్తే డాడీ ఆసమ్ గుంటారు ప్లీజ్ ఒక్క బ్రేక్ ఇయ్యండి డాడీకి చూసావా తల్లి ఎమ్మెల్యే కారా అంటే హీరో అవుతానని ఫ్యామిలీ మొత్తాన్ని చెడగొట్టేసి ఉంటాడు నేను ఫ్యామిలీని చెడగొట్టాను కాదన్నయ్య నిలబెట్టడానికే పుట్టాను అయినా నేను హీరో అయితే మీకే లాభం మొన్న ఎలక్షన్ లో పవర్ స్టార్ ఒక పార్టీ పక్కన నిలబడితే ఎట్లా గుద్దారు ఓట్లు నేను సూపర్ స్టార్ అయ్యి మీ పక్కనే నిలబడతాను నిలబడతానయ్యా అయినా ఇప్పటి నుంచి ప్రతి పొలిటీషియన్ వెనకాల ఒక సినిమా స్టార్ ఉండాలి చూడు తల్లి ఈడింకొక్క మాట మాట్లాడితే పుత్తూరు పంపేస్తా ఏం చేస్తాం అక్కడ వెళ్ళి మళ్ళీ ఒక అమ్ముకుందాం ఏంది బాబు నా బ్రేక్ఫాస్ట్ కార్వాన్ షిప్ అలాగే బాబు వీళ్ళు మారు వీళ్ళ యాటిట్యూడ్ మారు ఇప్పుడు అర్థం కాదు రేపు సూపర్ స్టార్ అయ్యాక నన్ను చూసే గుర్తారు ఓట్లు అవునా ఆకాశ ఎక్కడ ఆకాశ తను మన స్టాఫ్ కాదమ్మా సాంబు అంకల్ దగ్గర పని చేస్తుంటాడు వాట్ తను మన దగ్గర వర్క్ చేయడా మీరెందుకు సీఎం కావడం లేదో నాకు ఇప్పుడు అర్థమైంది నాన్న మీరు క్రీమ్ ని వదిలేసి స్క్రాప్ ని పక్కన పెట్టుకున్నారు లేకపోతే ఏంటి నాన్న మన కింద పనిచేసే వాళ్ళు ఎప్పుడైనా మనకంటే షాప్ గా ఉండాలి అలాంటి బ్యాచ్ మన కాడ వంద మంది ఉండారమ్మా కౌరవుల మంద కూడా వందే నాన్న మనకు కావాల్సింది గన్స్ తో వెనకాల నిలబడే వాళ్ళు కాదు గట్స్ తో ముందు నిలబడే వాళ్ళు ఆ తర్వాత మీ ఇష్టం అవునయ్యా ఇప్పుడు నా దందా బందా బాగుంది దానికి కారణం నేను కాదు మా ఆకాష్ ఇప్పుడు వాడు నా హ్యాండ్ కాదు బ్రాండ్ హలో ఏవర నేనప్ప హోమ్ మినిస్టర్ నాగప్ప గుడ్ మార్నింగ్ అసెంబ్లీ తీసుకెళ్తున్నాను ఓ అట్నా అయితే నేను ఆనకు చేస్తా పర్లేదు సార్ ఫోన్ లో ఉన్నారు చెప్పండి ఏం లేదప్పా నువ్వు నా కాడ పని చేస్తావా ఏంటి సార్ పొద్దునే జోక్ లేస్తున్నారు జోక్ కాదప్పా సీరియస్ గానే చెప్తుండా సార్ సార్ నువ్వు నా కాడకు వస్తావా అంటుండా అంటే మా సార్ ఇక్కడ నాకు నెలకి రెండు లక్షలు ఇస్తున్నారు నేను దానికి డబ్బలు ఇస్తా ఎప్పుడు జాయిన్ అయ్యమంటారు చెప్పండి సార్ ఇప్పుడు వచ్చినా ఓకే ఆన్ ది వే సార్ బాయ్ సార్ ఏంటి ఏమైంది ఎక్సైటింగ్ ఆఫర్ ఒకటి వచ్చింది అందుకే ఎగ్జిట్ ఇస్తున్నా రే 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 నన్ను ఇలా నడి రోడ్ లో వదిలేసా అంట్రా నాకు డ్రైవింగ్ కూడా రాదు ఆటో నేను ఆటోలో వెళ్ళంట్రా ఆటో నాకు మీకు కాదు